Hi friends, welcome to K R Rangoli and recipes. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ వంకాయ బజ్జీలు. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా చేసి వేసుకుందాం. అలాగే చింతపండు, టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, కొన్ని మెంతులు వేసుకొని వీటిని గ్రైండ్ చేసి ఈ మసాలాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా చిన్న చిన్న వంకాయలు తీసుకొని వాటిని ఇలా గుత్తి వంకాయకి ఎలాగైతే కట్ చేస్తామో అలా కట్ చేసి ఈ వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక బౌల్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ వంకాయల్ని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో బజ్జీల పిండి కలుపుకుందాం. ముందుగా బౌల్లో శనగపిండి వేసుకుందాం. ఇప్పుడు దాంట్లో కావాల్సినంత సాల్ట్, అదేవిధంగా కావాల్సినంత కారం, అలాగే కొద్దిగా హోమా, కొద్దిగా వంట సోడా, లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పిండిని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కావాల్సినన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. బాగా పల్చగా కాకుండా గట్టిగా కాకుండా మామూలుగా పిండిని కలుపుకుందాం. ఈ విధంగా బజ్జీల పిండి ప్రిపేర్ చేసి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఆ వంకాయలకి పట్టిద్దాం. ఈ విధంగా వంకాయలన్నింటికి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని పట్టించి ప్లేట్లో పెట్టి ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మసాలాలు పట్టించిన వంకాయలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఒక్కొక్కటిగా పిండిలో ముంచుతూ ఇలా ఆయిల్లో నెమ్మదిగా వేసుకుందాం. ఇలా మసాలాలు పట్టించిన వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ పిండిలో ముంచుతూ ఈ కడాయిలో వేసుకుంటున్నాను. ఈ విధంగా వీటిని చక్కగా ఒక సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత రెండో సైడ్ తిప్పుకుంటున్నాను. ఇలా రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత నూనెలో నుండి వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. అంతే, టేస్టీ టేస్టీ వంకాయ బజ్జీలు రెడీ. గుత్తి వంకాయ చేసుకున్నప్పుడు మసాలాలు పట్టించినట్టుగా వీటికి పట్టించి మరి మనం బజ్జీలు చేసుకున్నాం కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.